గణాధిపతి, ఆ గణాధిపతి కావాలి. మీ ఇద్దరు కుమారుల్లో కుమారస్వామి, తర్వాత మీ యొక్క గజానంలో ఇద్దరిలో ఒకరిని గణాధిపతి చేయాలని అడుగుతూ ఉంటే, అప్పుడు పరమేశ్వరుడు ఇద్దరిని పిలిపించి అంటున్నాడట, ఎవరైతే ముందుగా మూడు లోకాల్లో ఉన్నటువంటి తీర్థక్షేత్ర రాజాలన్నీ కూడా తిరిగి వస్తారో వారికి గణాధిపత్యం చెందుతుందని చెప్పేసి వాడికి ఒక పరీక్షను పెడుతూ ఉన్నాడంట. ఆ పరీక్ష పెట్టిన వార్త తెలియగానే తన నెమలి వాహనంతో కుమారస్వామి చకచక భూలోకంలో వచ్చేసి ఆ యొక్క తీర్థయాత్ర తిరుగుతూ ఉన్నాడంట. కానీ గజాననుడు తన వాహనమైనటువంటి మూషిక వాహనం పైన వెళ్ళలేకపోతున్నాడంట. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు, నాయనా వినాయక, ఎవరైతే భక్తి శ్రద్ధగా తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణాలు వేస్తారో వారికి అన్ని తీర్థయాత్రలు చేసినటువంటి ఫలితం కలుగుతుందని చెప్పగానే ఆ వినాయకుడు ఎంతో భక్తి శ్రద్ధగా పార్వతీ పరమేశ్వరుడు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉండగా అన్ని క్షేత్రాల్లో కూడా తమ్ముడు కుమారస్వామి కన్నా ముందే ఈ వినాయకుడు స్నానం చేసి వస్తున్నట్టుగా కనబడుతున్నది. ఆ కుమారస్వామి తెలుసుకున్నాడు, నాకన్నా పెద్దవాడైనటువంటి వినాయకుడు ఉండగా గణాధిపత్యాన్ని నేను సేవించడం కరెక్ట్గా కాదు, విషయం కాదని చెప్పేసి, సరికాదని చెప్పేసి ఆ యొక్క వినాయకుడికి గణాధిపత్యం ఇవ్వాలని చెప్పేసి నాన్న కోరుతున్నాడు. ఆ విధంగా వినాయకుడికి గణాధిపత్యం ఇచ్చి గణపతిగా అయినాడు ఈ గజానుడు. ఈ